సైలెంట్ ఉండు, సైలెంట్ ఉండు. Sandy దా, లేట్ రా, వాళ్ళ ఇంటికి పోయినారా?
అటు కాదు, వెనకమాల బ్యాక్ సైడ్.
ఎవడు వాడు టమాటాలు మొక్క మడి ఇయ్యాలటప్పుడు డోలు కొడతాడు. ఎవరు వాడిని ఇయ్యాలి? పాసుగులా అమ్మ పులి వచ్చింది స్వామి, పులి పులి కాపాడండి, పులి. లే నన్ను వదిలే, ఇంకోసారి ఎప్పుడు అల్లరి చేయను, నిమ్మకాయ మిందొట్టు ప్లీజ్. లే నన్ను వదిలే, లే నాకు హార్ట్ అటాక్ వచ్చేటట్టుంది, లే నన్ను వదిలే.
దాబెట్టుకో దాబెట్టుకో దాబెట్టుకో. పైకి వెళ్ళి శాండీని భయపెట్టినామా?
రాండ్రా, ఎవడొస్తాడో పైకి వచ్చి భయపడిస్తాడో చూద్దాం, రాండ్రా.
ప్లీజ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకొని వాళ్ళు
గంట కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మొత్తం దీనితో ఒక దండ కుట్టేద్దాము. శాండీ భయపడాలంటే మినిమం ఉండాలా. మొత్తం ఆకులన్నీ నింపేసినాము. ఇదైతే మొత్తానికి మన పెట్టకోడైతే గుడ్డు పెట్టే గుచ్చేంది లోపల. ఈ తెల్లోడైతే ఆడ వెయిట్ చేస్తూనే ఉన్నాడు, గుడ్డు ఎప్పుడు వస్తే ఎప్పుడు తిందామని.
ఈ రోజు మన మహేష్ గారిని అయితే బూస్ పిల్లలకి తయారు చేసి శాండీ దగ్గర పైకి అయితే వదులుతున్నాము. శాండీ భయపడుతుందో లేదో తెలియదు కానీ తిక్క మాత్రం కుదురుతుంది. మన శాండీ ఎంత అల్లరి చేస్తుందో మన సబ్స్క్రైబర్స్ అందరికి తెలుసు. ఈ రోజు శాండీకి తిక్క కుదర్చాలని ఈ రోజు ఈ ప్లాన్ వేసినాము. ఓకే, ఈ వీడియోని మొత్తానికి అయితే ఓన్లీ ఎంటర్టైన్మెంట్ గానే ఎంజాయ్ చేయండి, ఏది పర్సనల్ గా తీసుకోద్దండి. ప్లస్ మేము అన్ని జాగ్రత్తలు తీసుకుని ఈ వీడియోని షూట్ చేస్తున్నాము, మీరు ఎవరైతే ట్రై చేయొద్దండి. చలో ఇంకా లేట్ చేయకోకుండా వీడిని రెడీ చేసేసి శాండీ దగ్గరకు తీసుకెళ్దాం. చలో చలో చలో.
ఇప్పటికే ఓపికతో ఉన్నాను, అప్పుడు ఆడు కొట్టి వీడు కొట్టాను.
సరేలే. పులి మాస్క్ తెచ్చినామా, పులి మాస్క్ తెచ్చినామా, పైకి వెళ్ళి శాండీని భయపెట్టినామా? ఆంటీ శాండీని భయపెడతాడా భయపెట్టలేడు మనోడు? శాండీనే భయపెడుతుందా? చూద్దాం. అందరైతే శాండీనే భయపెడతా అంటున్నారు, వీడు మాత్రం శాండీని నేనే భయపెడతా అంటున్నాడు. ఏం జరుగుతుందో చూద్దాం. చలో.
ఎవరు వాడు ఇయ్యాలటప్పుడు తప్పుడు కొట్టదు పనికిరాన్నాయలో, ఎవడు నీయాలి పులి. ఏమో ఏమో పులి వచ్చినప్పుడు బయటికి పులి పులి కాపాడండి కాపాడండి స్వామి, పులి పులి పులి.
పైకి రా, పోయినాడు రా, పోయినాడు రా, వాళ్ళ ఇంటికి పోయినాడు రా.
అమ్మా చెప్తాలే మీకు అది దొరికినప్పుడే. అమ్మో ఓ ఏమో సావు భయం వేస్తుంది నాయన, వదిలేండి నన్ను. లే మీరెవరో తెలియదు కానీ నన్ను భయపెడుతున్నారు. అమ్మా నాకు టైం రావాలా, చెప్తా మీ కథ. అమ్మా చాలా భయం వేస్తుంది.
దావిట్టుకో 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 దావిట్టుకో. సైలెంట్ ఉండు, సైలెంట్ ఉండు. శాండీ దా, లేట్ రా, వాళ్ళ ఇంటికి పోయినాడు రా.
అటు కాదు, వెనకమాల బ్యాక్ సైడ్.
ఓ ఏమో చంద్రమ్మ కాపాడమ్మా, ఎవరైనా డోర్ తెరచండి అమ్మా, ఎవరైనా డోర్ తెరచండి అప్పు, కాపాడండి అప్పు నన్ను. ఏమో పులి వచ్చింది పైన, కాపాడండి చంద్రమ్మ.
మహేష్ గాని ఇక్కడ బాత్రూంలో దావెడదాము, ఇట్లా లోపల ఇడుండు. శాండీ పోయినాడు రా, పోయినాడు రా, వాళ్ళ ఇంటికి పోయినాడు రా. దా పోయినాడు రా, బుచ్చోడు పోయినాడు. వెనక శాండీ, వెనకొచ్చా శాండీ, వెనకలా.
వెనకలొచ్చినా భయపడిన, ముందు వచ్చినా భయపడిన, పోరా తిక్కనాయల చిప్ప కడిగినా కొడకప. ఏ ఇంతసేపు భయపడినాకేంటి, ఎంటర్టైన్మెంట్ ఇచ్చిన అందరికీ. యాడున్నాడు వాడు బూచినాయలో, ఇది యాడ చూపిలే. బాత్రూంలో ఉన్నాడా చూడు. ఓ ఏమో బాత్రూంలో ఉన్నాడు. ఏమో లే బాత్రూంలో ఉన్నాడు, మోసం చేసిన యాలే అమ్మో ఆమె.
అప్పో అప్పో రా, పోయినాడు రా, పోయినాడు రా.
ఏంది పోయినాలే, పోయినాడు పోయినాడు అని చెప్పి పిలిపిస్తూనే ఉన్నావు, భయపడిస్తూనే ఉన్నావు. లే చిప్ప కడిగిన గుండు కొట్టిస్తాలే నీకు గజనాయకుల దగ్గర చెప్పి. ఆగు నీకు అది చెప్తా, దొరుకుతావు దొరుకుతావు.
ఏం లేదు, పై నీకు చూపిస్తా వాడు మాస్క్లు ఎవరున్నారో. ఇప్పుడు గనిగాని రియాక్షన్ చూద్దాం, చలో. నాకు తెలిసినంత వరకు అయితే గనిగాడైతే భయపడ్డు. చలో చూసినారు కదా, గనిగాడైతే అస్సలు భయపడలేదు. ఇంకో వచ్చేపోతుంది.
మహేష్ గాడుగా, మహేష్ గాడుగా కొడదాం దాగా. కొట్టు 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 మహేష్ గాడు.
లే లే లే, నేను భయపడింది వానికి కాదులే, ఈ పులి మాస్కే తపాస్ బాల్గా వానికి కూడా భయపడతాడు గుండు నాయలకి. నేను భయపడింది ఈ పులి బొమ్మకే. దీన్ని మొత్తం ముక్కలు ముక్కలు చేస్తుంది దీని కథ. మొత్తానికి నా పరువు తీసేసినారు ఈ రోజు మీరు. అబ్బా నీ గుండు, నీ గుండు నా ముక్కలు చేస్తాగు నీ ఆలి.
శాండీ అయితే పులి బొమ్మ కనుకుంటా మొత్తానికి. Sandy leave it. ఇక్కడ నో నాన్న, నో గని, నో నాన్న, నో నాన్న. బా ఎంత హైట్ ఎగురుతున్నాడు అబ్బా, సన్నగైనాడు మనిషి. అబ్బా తింజరుగా లే లే దుబ్బోడా. దుబ్బోడు రాను రాను ముసలోడు కావటం లేడు, స్మార్ట్ అయిపోతున్నాడు. అస్సలు చూడుగా ఎగరడము. ఏ స్మార్ట్ బాయ్ నువ్వేలాపా గని. అసలు గనిగాడైతే గనిగాడైతే ఇంచు కూడా భయపడటం లేడు, వదిలితే గిన మన పులిని కొరికేటట్టున్నాడు. గని దుబ్బనాలు చూసినారు కదా, దుబ్బ దుబ్బోడు అస్సలు ఏమిటికి భయపడ్డు. గని గుడ్నానా అసలు ఇంట్లోకి ఇట్ట ఎవరు వచ్చినా కూడా ఇంతే వీడు. అసలు వీడు ఫ్రెండ్లీ డాగు తెలుదు, గార్డింగ్ ఇంత బాగా చేస్తా, అసలు ఏ ఇంత ర్యాష్ అయిపోయినాడు. అన్స ఏ ఎందుకు ఇంత ర్యాష్ అయిపోయినావు దుబ్బోడా నువ్వు?
లేకపోతే మరి నా భార్యనే భయపెడతాడా వాడు? నా భార్యని భయపెడితే ఎవడికైనా భయపడిస్తా, తగ్గేదేలే.
గనిగాడైతే అస్సలు భయపడలేదు.
అది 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 నా మొగుడంటే. నా మొగుడు ఉన్నంత వరకు నేను ఎవరికి భయపడినా. ఏ దుబ్బగని, I love you, I love you, I love you.
Please ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు.
గంట కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.